హాయ్, హలో, నమస్తే, welcome to Manam T V. Khammam జిల్లా తిరుమలాయపాలెం మండలంలో ఉన్నటువంటి బందంపల్లి గ్రామానికి చెందినటువంటి నరేష్ అనే యువకుడు గత కొన్ని రోజుల క్రితం యాక్సిడెంట్కి గురయ్యాడు. ప్రస్తుతం అతని పరిస్థితి బాగలేదని మనకి సమాచారం వచ్చింది. ప్రస్తుతం అతను ఖమ్మంలో ఉన్నటువంటి ఒక హాస్పిటల్కి వైద్యం కోసం వచ్చాడు. అతను మనతో పాటు ఉన్నారు. అతనితో మాట్లాడదాం, ఆయన పరిస్థితి ఏందో చెప్పండి. నరేష్ గారు, అసలు యాక్సిడెంట్ ఎప్పుడైంది, మీ పరిస్థితి ఏంది?
యాక్సిడెంట్ అయ్యి ఒక ఫైవ్ మంత్స్ దాటిందండి. యాక్సిడెంట్ ఎలా అయిందంటే, నేను లారీ యాక్చువల్ లారీ డ్రైవర్ని. లారీ డ్యూటీ దిగి ఇంటికి వెళ్తున్నాను బైక్ మీద. బైక్ మీద బైక్ మీద వెళ్తుంటే ఖమ్మం బైపాస్లో ఉత్తరప్రదేశ్ చెందిన యూపీ బండి వచ్చి గుద్దింది. గుద్దింది ఇక కాలు మీద టైర్లు పోయింది, లారీ టైర్లు. దాంతో నేను వన్ మంత్ వరకు కోమాలో ఉన్నా. కోమా నుండి బయటకు వచ్చాక అసలు నాకేం గుర్తులేదు, ఏం జరిగింది ఏందని ఆలోచిస్తూ ఉన్నా. చూస్తేనే జనం ఉన్నారు, చూస్తే కాలేదు. ఇక మా వాళ్ళు నా మా ఫోటోలు ఉంటాయి ఇక ఫోటోలు చూపిస్తే అప్పుడు గతం చిన్న చిన్న గుర్తు వస్తుంది. ఇప్పటిదాకా కానీ గుర్తులేవండి, సగం గుర్తున్నాయి, సగం గుర్తులేవు. ఇక ఇది జరిగింది. ఇక
మరి ఏంది మీ కుటుంబ పరిస్థితి ఏంది, మీ ఫ్యామిలీ ఎవరెవరు ఉంటారు?
ఇక నా నాకు రెండు సంవత్సరం కింద పెళ్ళి అయిందండి. ఒక పాప, చిన్న పాప, పదిహేను నెలల పాప ఉంది. ఇక నేను లారీ డ్యూటీ చేసుకున్న కుటుంబాన్ని పోషించుకునేవాడిని. ఇక నా బతికి ఇట్లా అయిపోయింది. ఇక ఎవరైనా ప్రజల దయ తెలిసి ఎవరైనా సాయం చేస్తే.
అంటే ఎంత ఖర్చు అయింది మీకు మొత్తం?
మొత్తం అయిందండి పదిహేను లక్షల వరకు అయింది. ఇక చిల్లర చిల్లర మొత్తం వేసుకుంటే పదహారు పదిహేడు కానీ పదిహేను పదిహేను అయినాయండి. బిల్లులు అయితే ఉన్నాయి.
మరి మీ ఫ్యామిలీ నుంచి సపోర్ట్ ఏమన్నా అందిందా?
ఫ్యామిలీ నుండి సపోర్ట్ అంటే ఏముందండి, కొంచెం భూమి ఉంటే కొంచెం భూమి అమ్మేసి మరి నన్ను బాగు చేయించుకొని తీసుకెళ్ళారు. ఈ బతకడానికంటే ఏమీ లేదు. ఇంతవరకు పింఛనే రావట్లేదు. అప్పుడు ఎప్పుడో పింఛన్ అవుతుందని చెప్పారు, పింఛన్లే లేదు. ఎలక్షన్కి ముందు రాజకీయ నాయకులు వచ్చారు, ఓటేయండి మేము ఉన్నాం మీకు ఎందుకు, మేము ఉన్నాం మీకు ఎందుకు అన్నారు. ఎలక్షన్లు అయిపోయినాయిగా, కనీసం గేట్ దగ్గర కూడా పోనీయట్లే.
మరి మీ ఫ్యామిలీ చాలా స్ట్రగుల్స్ పడుతుంది అనుకుంటా. మాకు సమాచారం అందించారు కదా, ఏ సహాయం కావాలని?
మాకు చిన్న పాప అండి, చిన్న పాప ఉంది. నాకు నా నా బతికెట్లయినా యాక్సిడెంట్ పాలైంది. నాకు పాప ఇక చదువు నిమిత్తం చిన్న చిన్నగా ఏమైనా సొంత ఇల్లు కూడా లేదు. ఇంకోటి చెప్పాలంటే మా పెద్దన్నే ఉంటాడు, ఇతనికంటే పెద్ద పెద్దన్నయ్యకి మాటలు రావు, మొదటి నుండి మూగ. ఆయనకి ఇద్దరు ఆడపిల్లలే. ఉన్న భూమి పోయింది, నాకు కాలు పోయింది. ఇక ఇక ప్రజ ఇక నేను ఏం మాటలు చెప్పలేనండి. కొంచెం ఎవరైనా సాయం చేస్తే.
ఎంత అవుతుంది నెల నెల మీకు మెయింటెనెన్స్ దీనికి, వైద్యానికి?
వైద్యానికి అవుద్దండి పదివేలు అవుద్ది, పన్నెండు వేలు అవుద్ది. మధ్య మధ్యలో హైదరాబాద్ కూడా పోతున్నా. కాలు కట్ అయిపోయింది కదండి. వాళ్ళ హాస్పిటల్ ఏమైందంటే చిన్న దారం అనేది మర్చిపోయారు లోపల. దానివల్ల నరాలు నరాలు గుంజుకొస్తూ ఉంటాయి. అవి మంచిగా నొప్పి తట్టుకోలేని విషయంలో ఇక వెళ్తూనే ఉంటాయి హైదరాబాద్కి. అది కూడా డబ్బులు ఉంటే వెళ్తా, లేకుంటే ఓర్చుకొని ఇంట్లోనే ఉంటా. అదండి.
ట్రీట్మెంట్కి సంబంధించి ఎన్ని నెలల పాటు ట్రీట్మెంట్ తీసుకున్నారు?
నేను ఇప్పటికీ పోతూనే ఉన్నాండి, వెహికల్ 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 వెళ్తూనే ఉంటా. ఎప్పుడైతే నొప్పి అనిపిస్తుందో హైదరాబాద్కి వెళ్తా. ఇక అంత నొప్పి భరించిన నా వల్ల కాదన్నప్పుడు ఖమ్మం కిమ్స్ హాస్పిటల్కి వచ్చి చూపించుకుంటాను, వెళ్తూనే ఉంటాను.
అదండి.
అంటే ప్రభుత్వం ఎవరు రాలేదా మీ దగ్గరకు? అధికారులు కావచ్చు, మీకు యాక్సిడెంట్ అయిన తర్వాత అక్కడ ఇన్సూరెన్స్ కానీ ఏం రాలేదా?
ప్రభుత్వం అనే మాటే లేదండి ఇంతవరకు. ఎలక్షన్గా ముందు వచ్చారు. ఎలక్షన్ మా ఇంటి వెనక వినాయకుడు పెట్టారు. అప్పుడు ఇప్పుడు వినాయకుడికి ఇంత ఇంత అని ఇస్తారు కదండి ఓట్లకు ముందు. వినాయకుడికి ఇంత అని వస్తే కందాల ఉపేందర్ రెడ్డి వాళ్ళ నాయకులు వచ్చారు. ఇంటికి మా ఇంటికి వినాయకుడు పెట్టారు కాబట్టి మా మమ్మీ వెళ్ళి అడిగింది, కొంచెం మా వాడి పరిస్థితి బాగాలేదని వచ్చి చూడండి అని మా మమ్మీ వెళ్ళి అడిగితే దాంట్లో ఒక పర్సన్ ఎవరో తెలియదు, పక్కన ఊరు మనిషి, ఈయన రాడు, మేము శవాల దగ్గరికి వచ్చేటోళ్ళం కాదండి, మేము ఓన్లీ దేవునికి నిమిత్తం దేవుని దేవుని కోసం డబ్బులు ఇవ్వడానికి వచ్చాం, మీ శవాల కాడికి వచ్చేటోళ్ళం కాదు అని చెప్పిండట ఆయన. అంటే నీ శవాన్ని బతికున్నాక శవాన్ని చేసిండు మరి ఆయన. అదండి.
ప్రస్తుతం మీ పరిస్థితి ఎట్లుంది మరి? కుటుంబం ఎట్లా గడుస్తుంది?
ఇక నీ ఇక ఎందుకు చెప్పాలంటే నేను ఒక్క పూటే అండి భోజనం చేసేది, ఇక అలా అలవాటు అయిపోయింది. ఇక మధ్యాహ్నం తింటే తింటా, లేకపోతే ఓన్లీ చాయ్ తాగుతా, సాయంకాలం తింటా. ఇంకా అలా పేదరికం కాబట్టి అలా అలవాటు అయిపోయింది ఇక.
ఇది మొత్తం మీద మనం చూడొచ్చు, హాస్పిటల్కి వచ్చిన నరేష్ పరిస్థితి అయితే అగమ్య గోచరంగా ఉంది. వాళ్ళ కుటుంబ పరిస్థితి కూడా దయనీయంగా ఉంది. ప్రస్తుతం చిన్న పాప ఉంది ఇంట్లో, టూ ఇయర్స్ పాప. దీంతో వాళ్ళ కుటుంబం కూడా గడవని పరిస్థితి ఉంది. ప్రభుత్వం వెంటనే తనకు సహాయం అందించాలని, ఎవరైనా దాతలు ఉన్నట్టయితే తనకు సహకరిస్తే కొంత వైద్య నిమిత్తం సహాయం చేసిన వాళ్ళు అవుతారని ఆయన అయితే కోరుకుంటున్నాడు. ఇది కొన్ని పరిస్థితి. ఏమైనా పార్శ్వ కిరణ్, ఖమ్మం.